హాయ్ అండి, సర్ఫుతో మనము గోరింటాకును పెట్టుకోవచ్చా, ఇది రియల్లా కాదా అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చివరి వరకు మాత్రం చూడండి. ముందుగా సర్ఫ్ ప్యాకెట్ను కట్ చేసుకున్నాక కొద్దిగా మాత్రమే మీరు సర్ఫ్ను వేయండి. ఇక్కడ వన్ స్పూన్ కూడా అవసరం లేదండి, నేనైతే హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. మిగతాదంతా కూడా వేరే గిన్నెలోకి వేసేసుకొని కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోండి. సర్ఫ్ను ఎంత తీసుకున్నానో నేను ఆ క్వాంటిటీలో పసుపును కూడా హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. కొన్ని వాటర్ని కలిపేసి మరీ పల్చగా కాకుండా కొద్దిగా థిక్నెస్ వచ్చే మాదిరిగా కలిపేసుకోండి. మనము ఇలా స్పూన్తో కలుపుతున్నప్పుడే దాని కలర్ అనేది పూర్తిగా మారిపోతుందండి. ఇలా రెడ్ కలర్లోకి పూర్తిగా వచ్చేస్తుంది. కానీ వాటర్లో ఈ సర్ఫ్ అనేది పూర్తిగా మిక్స్ కావాలి కాబట్టి నేను ఒక టూ త్రీ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేశానండి. అప్పుడే మనకి కలర్ అనేది ఇలా థిక్గా వస్తుంది. బాగా కలిపేసుకున్న తర్వాత థిక్గా ఉండే కుంకుమ ఉంటుంది కదండి, లేదా మెరూన్ కలర్లో కానీ రెడ్ కలర్లో ఉండే కుంకుమను ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రెడ్గా ఉన్న కుంకుమను తీసుకున్నానండి, లేదా మీరు గోపురం కుంకుమను కూడా యూస్ చేసుకోవచ్చు. దాన్ని మాత్రం ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు వేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసినవి దీంట్లో మూడేనండి, సర్ఫ్ ఎక్సెల్ పౌడర్, అలాగే కుంకుమ, కొద్దిగా పసుపు. ఈ మూడింటిని మిక్స్ చేసుకున్నాక నేనైతే ఒక టూ మినిట్స్ పాటు అలాగే వదిలేసానండి. తర్వాతనే మన ఇంట్లో ఉండే ఏదైనా స్టిక్ని కానీ లేదా అగర్బత్తి పుల్ల ఉంటుంది కదండి, దానైనా తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఇయర్ బడ్ని తీసుకున్నానండి. మనం పెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. నేను ఈ టూ మినిట్స్ లోపు మీరు హ్యాండ్కి ఏదైనా డిజైన్ వేసుకోవచ్చు. నాకైతే ముందుగా డిజైన్స్ అనేవి ఏవి రావు కాబట్టి ఇలా ముందుగా పెన్తో కానీ స్కెచ్తో కానీ వేసుకున్నాకనే దానిపైన ఇలా ఇయర్ బడ్తో మనము ఈ మెహందీని పెట్టేసుకోండి. అప్పుడు చాలా ఈజీగా కూడా ఉంటుంది. మనం వేసుకున్న మెహందీ అనేది కొద్దిగా థిక్నెస్గా ఉండాలండి, లేదా వాటర్ లాగా కారుతూ ఉంటుంది. మీరు ఇలా థిక్గా వేసుకున్నాక నేనైతే పూర్తిగా ఆరబెట్టుకున్నాకనే దీన్ని వాటర్లో కడిగేసేయండి. ఇక్కడ గోరింటాకు అనేది పూర్తిగా ఆరిపోయిందండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా తడి తడిగా లేనప్పుడే మనము వాటర్లో కడిగేసేయండి. ఏ మెహందీ అయినా మనము కొద్దిగా కలర్ అనేది వస్తుంది కదా, ఇక్కడ మీరు చూస్తే ఆశ్చర్యపోతారండి. అసలుకి కలర్ కాదు కదా, ఏమి కూడా కనిపించదండి. సర్ఫ్తో మనము గోరింటాకు పెట్టుకోవడం ఇంపాసిబుల్ అండి. లైట్ కలర్లో కూడా ఎందుకు వచ్చిందంటే మనము దాంట్లో కొద్దిగా పసుపును యాడ్ చేయడం వలన ఆ కలర్ అనేది చేతికి ఇలా అనిపిస్తుంది. కానీ పూర్తిగా గట్టిగా కడిగేసేయండి. మన చేతికి సర్ఫ్ ఉంది కదా, ఆ సర్ఫ్తో మనము ఇట్లా చేతిని రుద్దేశామనుకోండి ఈ కలర్ కూడా పూర్తిగా పోతుంది. ఎక్కడైనా చూసారండి సర్ఫ్తో మనం గోరింటాకును పెట్టుకోవడం? అస్సలకే కాదండి. తర్వాత నేను దీంట్లో వేస్ట్ చేయడం ఎందుకని కొద్దిగా నిమ్మకాయను వేసి కూడా మళ్ళీ చేతికే ఈ గోరింటాకును పెట్టుకున్నాను, కానీ అది కూడా అస్సలకే కాలేదండి. మీరు ఇంట్లో ఇలాంటివి అస్సలకే ట్రై చేయకండి. మనీతో పాటు మన టైం కూడా వేస్ట్ అవుతుంది. సర్ఫ్ను మనము సామాన్యంగా మనము బట్టలు వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు కానీ లేదా ఏదైనా క్లీనింగ్ ప్రాసెస్కే యూజ్ చేస్తాం కదండి. ఇలా క్లీనింగ్ ప్రాసెస్కి యూజ్ చేసేది మన చేతికి గోరింటాకును ఎలా పెట్టుకోవచ్చండి. మన చేతులు కడుగుతున్నప్పుడే నురుగ నురుగ వస్తుందండి. రెండోసారి కూడా ఈ సర్ఫ్లో కొద్దిగా నిమ్మకాయను వేసి గోరింటాకు పెట్టుకుంటే కలర్ ఏమైనా వస్తుందేమో అనుకున్నాను, కానీ అస్సలకే రాలేదండి, అలాగే ఉంది. మీరైతే ఇంట్లో అస్సలు ట్రై చేయకండి. టైంతో పాటు డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది, మన టైం వేస్ట్ కూడా అవుతుంది. సర్ఫ్తో ఎక్కడ కూడా గోరింటాకు అనేది పెట్టుకోవడం వీలు కాదు. మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, ఇది రియలా కాదా. నేనైతే ఇక్కడ లైవ్లో మీకు నిజంగా చూపించానండి. గోరింటాకు అనేది సర్ఫ్తో అస్సలకే కాదు. కావాలంటే మీరు నిమ్మకాయ అలాగే గోపురం కుంకుమతో పెట్టుకోండి, అది కొద్ది వరకు మనకి ఎర్రగా పండుతుంది. ఇది నమ్మితే మీరు తప్పకుండా ఒక లైక్ చేయటం వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది ముందుకు వెళ్తుందండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.